వికలాంగ స కలం. తామరలేని చక్రవర్తి సంగీతం అంటే ప్రాణం పెడతాడు. ఒకనాడు ఒక అందగాయని గానసభ చేసి అతడిని పరవశుడిని చేసింది. తైమూరు ఆమె పేరు అడిగాడు. ఆమె పేరు లక్ష్మి. చిత్రంగా ఉందే, లక్ష్మి గుడ్డిదన్నమాట అన్నాడు చక్రవర్తి వెటకారంగా. అవును, గుడ్డిది కనుకనే కుంటివాడిని వరించింది అంది లక్ష్మి. తామరలేను కుంటివాడు. ఇద్దరు పాత మిత్రులు కలుసుకున్నారు బజార్లో. కులాసా అన్నట్టు కళ్ళెగరేశాడు ఒక ఆయన. కుక్కలాసే చిచ్చిదిగోయి నత్తి కుక్కు కుదురుస్తాని డా డా డాక్టర్ రావు గారంటే వే వెళ్తున్నాను. ఓ ఆయన మా మంచివాడు, నాకు కుక్కు కుదిర్చింది ఆయనే అన్నాడు మిత్రుడు. ఒంటి కంటివాడు ఒకడు జోడు కళ్ళవాడిని చూసి, నీకన్నా నేనే ఎక్కువ చూడగలను అన్నాడు. అదేమిటి, నీకు మతి కూడా పోతుందా? కాదు, నీకు నా ముఖంలో ఒక్క కన్నే కనిపిస్తుంది, కానీ నేను నీ ముఖంలో రెండు కళ్ళు చూడగలను కదా అన్నాడు ఏకాక్షి. ఇద్దరు చెవిటి వాళ్ళు ఎదురయ్యారు. ఎక్కడికండోయ్, షికారుగా? అబ్బే కాదండి, ఊరికే షికారుకి. ఓహో, షికారు కనుక్కుందాంలేండి. నత్తి నరసయ్య దుమదుమలాడుతూ వచ్చాడు రామమందిరం దగ్గరికి. అక్కడ ఒక్కడే పెద్ద మనిషి ఉన్నాడు. చేదావాలు చూ చూశారా, దేవుడిచ్చిన దానికి ఏం చేస్తాం, నన్ను చెక్కిరిస్తాడు అడ్డమైన వెధవాను. ఈ మాట డొ డొ డొక్క చింపేస్తాను అంటూ ఆరంభించి పది నిమిషాల సేపు ఆ ఊళ్ళో విక్రేత వెధవలందరినీ తిట్టిపోశాడు. ఎదుటి మనిషి మారు మాట్లాడకుండా అంతా శ్రద్ధగా విన్నాడు. సానుభూతితో తలాడించాడు. నరసయ్య లేచి వెళ్ళిపోయాక దేవుడికో దండం పెట్టుకున్నాడు మనసులోనే. ఇంకా నయం, నే నేను నాగోడు కూడా చెప్పుకున్నాను కాదు, దదదదదబడ వాచిపోయేది అనుకున్నాడు మెల్లిగా. మూగ చెవుడు వాళ్ళ కేంద్రానికి విరాళం అడగవచ్చిన సంఘసేవకుడు, వాళ్ళు అవస్థ పడుతున్నారు, మీ సహాయం అవసరం అన్నాడు. విరాళం సరే, వాళ్ళు బాధపడుతున్నారని మీకెలా తెలుసు? మీకేమైనా చెప్పారా? ఇంకా నయం, నేను రోజు వాళ్ళతో గంటల తరబడి మాట్లాడి ధైర్యం చెప్పి సలహాలు ఇస్తూ ఉంటాను. వాళ్ళ క్షోభ కనిపిస్తూనే ఉంటుంది కళ్ళలో అన్నాడు సంఘసేవకుడు. మూగబాధ అన్నాడు కాబోయిన దాత.
ప్లీడర్ గారు, మీరు వీలునామాలు రాసి పెట్టడంలో సిద్ధహస్తులని విన్నాను. అవునండి, రోజుకు హీనపక్షం రెండు మూడైనా రాస్తారట కదా. మరే అండి. మరేం లేదు, వీలు రాసినప్పుడు పేర్లకేమైనా ఇబ్బంది వస్తే వచ్చినా రాపోయినా సరే వీలు చూసుకుని ఏదో ఒక దాంట్లో నా పేరు ఇరికిద్దురు, మీకు పుణ్యం ఉంటుంది, పిల్లల వాడిని అన్నాడు. జమీందారు గారికి మనుషుల కన్నా కుక్కల మీద మక్కువ ఎక్కువని, వాటిలో ఆయన ముద్దుగా శివంగి అని పిలుచుకునే వేట కుక్క అంటే మరీ ప్రేమ అని పసిగట్టిన ఒక ఆసామి ఆయనని ఆయన కుక్కని కూడా చాలా ఆపేక్షగా చూసి శాయశక్తులా చాకరీ చేసి స్తుతించేవాడు. జమీందారు గారు వీలునామా వ్రాయించినప్పుడు ఆ బీదభక్తుడు గుర్తుకొచ్చాడు. పాపం, అతనికి డబ్బు మీద దృష్టే లేదు. నేను శివంగి అంటే ప్రాణం, నేను పోతున్నాను కాబట్టి శివంగిని ఆయన పేరు రాయించేయండి అన్నాడు. ఉపన్యాసాలు. చెప్పదలుచుకున్న మూడు లక్షల ముక్కలు చెప్పేసి మీరంతా ఓపిగ్గా శ్రద్ధగా విన్నందుకు కృతజ్ఞుడిని. ఇక ముగిస్తాను, కాలాతీతం అయినట్టుంది అంటూ టైం ఎంత అయిందండి అని పక్క ఆయన్ను అడిగాడు ఒక వక్త. టైంతో మీకు పనేమిటి, వెనకాల క్యాలెండర్ ఉంది చూసుకోండి అన్నాడు ఒక శ్రోత. భావి పౌరులు. నాన్న నాన్న నేను ఈ ఏడు పరీక్ష పాస్ అయితే పది రూపాయలు ఇస్తారన్నావు కదూ? అవును. అయితే ఓ శుభవార్త చెప్పనా? పాస్ అయ్యావా? అబ్బే, నీకు ఆ ఖర్చు తప్పింది ఈసారి. ప్రోగ్రెస్ రిపోర్ట్ చూసి తండ్రి మండిపడ్డాడు. ఏమిటిది, దరిద్రంగా ఉంది. నేను చెప్పాను నాన్న, మా నాన్నకి నచ్చదండి పంపొద్దు అని. మాస్టరే బలవంత పెట్టారు. మా రావుడు భలే చురుకైన వెధవండి. వాడికి ఎన్ని కొత్త కొత్త ఊహలు వస్తాయో, ఎన్ని స్వతంత్ర భావాలో మీరు ఎప్పుడైనా గమనించారు? ఆహా, ముఖ్యంగా ఎక్కాల విషయంలో మీ వాడికి సొంత అభిప్రాయాలు చాలా ఉన్నాయి. ఆరైదులు నలభై అని అతని అభిప్రాయం. గొప్పింటి బిడ్డ గారాల కూచి అల్లరి పడలేక, కొట్టే తాహతు లేక మాస్టర్ గారు వాళ్ళ ఇంటికి వెళ్ళి తండ్రికి ఫిర్యాదు చేశారు. మీ అబ్బాయి ఏమీ చదవడు సరికదా, క్లాసులో విపరీతమైన అల్లరి చేస్తున్నాడండి. ఈ మాత్రానికి నాతో చెప్పారటండి. ఈసారి వాడు అల్లరి చేస్తున్నప్పుడు వాడి పక్కనున్న కుర్రవాడ ఎవరినైనా చావ చితగ్గొట్టేయండి, దాంతో భయపడి మనవాడు దారికి వస్తాడు అన్నాడు తండ్రి. మాస్టర్ గారు చైనా పాఠం చెప్తున్నారు. చైనా జనసంఖ్య అధికం అంటే జననాలు మరణాలు కూడా ఎక్కువేనన్నమాట. మనం ఒక్కసారి గాలి పీల్చి వదిలేసరికి చైనాలో ఒకడు చచ్చిపోతూ ఉంటాడు. ఒక పిల్లాడు హఠాత్తుగా రొప్పుతూ ఉండటం చూసి, ఏమిటది, ఒంట్లో బాగులేదా అన్నాడు మాస్టర్ పాఠం ఆపి. కాదండి, చైనా వాళ్ళని చంపేస్తున్నాను.
మేస్టారు సైన్స్ పాఠం చెబుతూ, ఇదిగో నాణెం చూశారా, ఇప్పుడు ఇది ఈ యాసిడ్లో పడేస్తాను, కరుగుతుందో లేదో చెప్పగలరా అన్నాడు. కరగదండి అన్నాడు రాము తడుముకోకుండా. గుడ్. ఎలా, ఎంచేత? కరిగేట్టయితే మీరు అసలు అది ఇందులో వేయరు కదా, అందుకు. ఏడాదికి నూటికి రూపాయి చొప్పున రెండేళ్లు లక్ష రూపాయల మీద వడ్డీ ఎంత అవుతుందో చెప్పమన్నారు మాస్టర్ గారు. రంగయ్య మాట్లాడలేడు, గునుస్తున్నారు పైగా. ఏరా చెప్పలేవా? అది కాదండి, నూటికి రూపాయి అంటే గిట్టదండి, లెక్కగట్టని టైం దన్నగా అన్నాడు రంగయ్య నానుస్తూ. ఒరే రాము, వరుసగా అంకెలు చెప్పమ్మా చూద్దాం. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది, జాకీ రాణి రాజు. అన్నదమ్ములిద్దరూ కుక్క మీద కాంపోజిషన్ ఒక్కలాగే రాసుకొచ్చారు. ఏరా కృష్ణ, మీ తమ్ముడు రాసింది కాపీ కొట్టావా? రెండు ఒక్కలాగే ఉన్నాయి అన్నారు మాస్టారు. కాదండి, ఇద్దరం ఒక్క కుక్క మీదే రాశాము అన్నాడు. గుర్రము అని రాయమంటే గర్రము అని రాశావేమిట్రా చవటాయి? మరి గుర్రానికి కొమ్ములుండవు అని మీరే చెప్పారు కదండి. ఉష్ణం వల్ల వ్యాకోచము సంభవించునా లేక సంకోచమా అన్నాడు మాస్టారు. సంకోచము సార్. ఛీ, తప్పు, వ్యాకోచము. వ్యాకోచం అంటే పెద్దది అవడం. మొన్న నాకు ఉష్ణము తగిలి చాలా చిక్కిపోయినానండి. ఆ పైన మీ ఇష్టం. స్కూళ్ళ ఇన్స్పెక్టరు తనిఖీ చేస్తున్నాడు. భూమి ఎలా ఉంటుందబ్బాయి నువ్వు చెప్పు అన్నాడు ఓ కుర్రాడిని చూసి. వాడు దిక్కులు చూసి అన్నీ అయిపోయాక మాస్టర్ కేసు చూశాడు. ఇన్స్పెక్టరు వెనకాల నిలబడిన ఆయన తన పొడుంకాయ చూపించి సైగ చేశాడు. తక్షణం కుర్రాడికి ఎక్కడలేని తెలివితేటలు వచ్చేశాయి. భూమి మామూలు రోజుల్లో కొంచెం కోలగాను, శని ఆధారాలు ఆదివారాల్లో చదరముగాను ఉండును అనేశాడు. మాస్టర్ గారు శనివారం ఆదివారాల్లో ముక్కుడ ముక్కుపొడి డబ్బా వాడతారు. ఏమండి మాస్టర్ గారు, మా వెధవ లెక్కల్లో ఏమన్నా మెరుగేనా అండి? అబ్బే, ఎక్కాలు కూడా రావండి. ఏడైదులు ముప్పై మూడు అంటాడు ఇంకా. ఓష్, అంతే కదా, ఒక్కటి తక్కువ చెప్పాడన్నమాట, పర్వాలేదు అన్నాడు తండ్రి. పొగరెట్లు మందిస్తూ డాక్టరు రోగికి ధైర్యం చెప్పాడు. మీకేం పర్వాలేదు, పథ్యం మటుకు జాగ్రత్తగా చేయండి, నూనె సరుకులు తినొద్దు, రోజుకి ఒక చుట్ట తాగండి. రెండు వారాల తర్వాత రోగి తిరిగి వచ్చాడు. డాక్టర్ గారు, మీరు చెప్పిన పథ్యం అంతా బాగానే ఉంది, కానీ ఆ చుట్టల వరుస నాకు నచ్చలేదు, చస్తున్నాను, రోజు ఓ చుట్ట కాల్చలేక, దగ్గుతో ఊపిరి ఆడటం లేదు, జన్మలో చుట్ట కాల్చి ఎరగను అన్నాడు.
ఏమిటండి ఈ భక్తికి పూజలకి అర్థం పర్థం లేదు, తృప్తి అంటారు. ఏమిటి నా మొహం, హారతి కర్పూరం కొని ఆ గుళ్ళో తగలేస్తే ఏమిటి తృప్తి, నాకు తెలియగడుగుతా అన్నాడు ఒక రావుగారు ఇంకో సిగరెట్ ముట్టిస్తూ. పొగ త్రాగితే క్షయ, క్యాన్సరు వగైరాలు వస్తాయని, ఆయుక్షీణమని తరచూ శాస్త్రజ్ఞులు ప్రకటనలు చేస్తూ ఉంటారు, వ్యాసాలు రాస్తూ ఉంటారు. ఇవన్నీ చదివి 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 ఇక లాభం లేదని కొనటం మానేశాను అన్నాడు ఒక ఆయన. ఏది సిగరెట్లే? అబ్బే, పత్రికలు పుస్తకాలు. బీర్బల్ చేత ధూమపా ధూమపానం మాన్పించాలని ప్రయత్నిస్తున్న అక్బరు ఒకనాడు ఒక గాడిద నోటికి హుక్కా గొట్టం అందించమన్నాడు నౌకర్ని. గాడిద మొహం తిప్పుకుంది. చూశావా, చివరికి గాడిద కూడా పొగాకును ద్వేషిస్తోంది. అవును ప్రభు, పొగాకును ద్వేషించగలిగింది కాబట్టే గాడిద అన్నారు అన్నాడు బీర్బల్. ఒక పొగ తాగని వాడు ఇంకో పొగ తాగుబోతును మరమ్మతు చేయదలిచాడు. మీరు రోజుకు ఎన్ని కాలుస్తారండి? రెండు. పెట్టెలా? కాదు, టెన్నులు. శివశివ, ఎంత డబ్బు! ఇదిగో అటు చూడండి, ఆ ఏడంతస్తుల మేడ, అది ఎంత చేస్తుందంటారు? ఏ ఐదు లక్షలు చేయొచ్చు. మీరు కనుక సిగరెట్లు కాల్చి ఉండకపోతే ఈ పాటికి ఆ భవంతి మీదే అయి ఉండేది. మీరు సిగరెట్లు కాలుస్తారా అన్నాడు త్రాగుబోతూ క్రాస్ పరీక్ష ఆరంభించి. తాగను. ఆ మేడ మీదేనా? కాదు. అయితే వినండి, ఆ మేడ నాదే. సశేషం. మిగతా భాగం రేపు.